గ్రేట్ సుబ్బిరామిరెడ్డి ఆర్థిక కష్టాల్లో కథనం చూడండి. సిక్కోలు చైతన్యం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. తిక్కవరపు సుబ్బిరామిరెడ్డి అంటే టి సుబ్బిరామిరెడ్డి. ఈయన పేరు తెలియని వారు లేరు. అటువంటి వ్యక్తి నెల్లూరులో పుట్టి ప్రాథమిక విద్యాభ్యాసం పూర్తి చేసి హైదరాబాద్లో ఉన్నత చదువులు పూర్తి చేసి తన మేనమామ దగ్గర కాంట్రాక్టర్గా మెలకువలు నేర్చుకుని అంచెలంచెలుగా ఎదిగి చిన్న వయసులోనే నాగార్జున సాగర్ నిర్మాణంలో ఉత్తమ క్వాలిటీ నిర్మాణ కాంట్రాక్టర్గా అవార్డు ఆనాటి ఇందిరాగాంధీ చేతుల మీదుగా అందుకున్నారు. ఉత్తరాంధ్ర పారిశ్రామిక మణిహారం విశాఖ స్టీల్ ప్లాంట్ నిర్మాణంలో గాయత్రి కన్స్ట్రక్షన్ కంపెనీ అధినేతగా నిర్మాణ రంగంలో కూడా అద్వితీయంగా కొనసాగారు. కళాబంధుగా, సేవా బంధుగా, ఆత్మీయ బంధువుగా ఎదిగిన సుబ్బిరామిరెడ్డి కష్టాలు చూస్తే ప్రతి ఒక్కరూ ఆయన జీవితాన్ని పాఠంగా చేసుకోవాలి. అందనంత ఎత్తుకెదిగి ఒక్కసారి కింద పడిన సుబ్బిరామిరెడ్డి గారి ఆర్థిక పరిస్థితి ప్రతి ఒక్కరికి బాధ కలిగించే సన్నివేశం. ఒకప్పుడు తెలుగు, హిందీ, తమిళ భాషలలో ఏ నటులనైనా అగ్ర నటులతో సహా తీసుకువచ్చి విశాఖపట్నంలో అద్భుత కార్యక్రమాలను నిర్వహించి ప్రజలను మెప్పించి ప్రజాపరిచే కళాబంధుగా కీర్తించబడినటువంటి సుబ్బిరామిరెడ్డి చేతికి ఎముకలు లేకుండా ఆయన చేసిన సేవా కార్యక్రమాలు, దైవ కార్యక్రమాలు, దాన ధర్మాలు ఎవ్వరూ చేయడానికి కూడా సాహసం చేయలేరు. ఉన్న కడకు సంపాదించుకుందాం, దోచుకుందాం అనుకుంటున్న ఈ రోజుల్లో ఆయన చేసినటువంటి ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాలు చరిత్రలో సజీవం. విశాఖపట్నం నగరంలో ప్రజల దాహార్తిని తీర్చడానికి సుబ్బిరామిరెడ్డి సేవాపీఠం ద్వారా ట్యాంకులతో నీటి సరఫరాను చేసి అప్పటి ప్రజల కష్టాలను తీర్చినటువంటి ఆయన చేసిన కృషి ఎప్పటికీ విశాఖ ప్రజలు మర్చిపోలేరు. సుబ్బిరామిరెడ్డి నేతృత్వంలో జరిగినటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమం, శివరాత్రికి మహా కుంభాభిషేకం, అద్భుత దైవ కార్యక్రమం కనుల విందువుగా పండుగగా నిర్వహించేవారు. సినీ రంగంలో కానీ, రాజకీయ రంగంలో కానీ, సేవా రంగంలో కానీ సుబ్బిరామిరెడ్డి తనకు తనే సాటి, తనకు లేదు పోటీ అనేది నిజం. ఈ రోజుల్లో అందిన కడకు దోచుకోవడమే లక్ష్యంగా పనిచేస్తున్నటువంటి నాయకులు సుబ్బిరామిరెడ్డి కార్యక్రమాలు, ఆయన జీవితం ఒక్కసారి తెలుసుకొని ప్రజాసేవలో నాయకుల పనితీరును అలవర్చుకోవాల్సిన, మెరుగుపరుచుకోవాల్సిన అవసరం ఉంది. సినిమా రంగంలో తెలుగు, హిందీ భాషల్లో భారీ బడ్జెట్ సినిమాలు నిర్మాణం చేసి, మలయాళంలో భగవద్గీత అద్భుత కళాఖండంగా రూపకల్పన చేసి నేషనల్ ఫిల్మ్ అవార్డును పొందినటువంటి సినీ నిర్మాత డాక్టర్ సుబ్బిరామిరెడ్డి. 1995-98 ఎన్నికలలో విశాఖపట్నం నుండి ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ పార్టీ తరఫున పార్లమెంటుకు ఎన్నికై రాష్ట్రంలోనూ కేంద్రంలోనూ కాంగ్రెస్ పార్టీలో క్రియాశీలక రాజకీయాలు నిర్వహించారు. 2002 నుండి రాజ్యసభ సభ్యునిగా కొనసాగారు. ప్రభుత్వంలో స్టేట్ మినిస్టర్ హోదాలో గనుల శాఖ మంత్రిగా అత్యుత్తమ సేవలు ఈ దేశానికి అందించారు. కాంగ్రెస్ పార్టీ దేశంలో మంచి హవాలో ఉన్నప్పుడు భారత జాతీయ కాంగ్రెస్ పార్టీకి ఉపాధ్యక్షుడిగా పనిచేశారు. ఇన్ని సేవలు అందించిన సుబ్బిరామిరెడ్డి గారికి ఆర్థిక కష్టాల నుండి ఆదుకునేవారే లేరు. హైదరాబాద్లో ఆయన నిర్మించిన మహేశ్వరి, పరమేశ్వరి థియేటర్లు హైదరాబాదుకు చిత్ర పరిశ్రమకే తలమానికంగా ఉండేవి. సుబ్బిరామిరెడ్డి గారు తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్గా, నేషనల్ పనోరమా ఫెస్టివల్ కమిటీ చైర్మన్గా విశిష్ట సేవలు అందించి చిత్ర పరిశ్రమకు కొన్నేళ్లు మొగటోలేని మహారాజుగా వివాద రహితుడిగా కొనసాగారు. 1994-97 నేషనల్ ఫిల్మ్ అవార్డు కమిటీ చైర్మన్గా కూడా నియమించబడ్డారు. కళా సామ్రాట్ మహారాష్ట్ర ప్రభుత్వంతోనూ, కళారత్న ఢిల్లీ ప్రభుత్వంతోనూ, కళా తపస్విగా తెలుగు అకాడమీ వారితోనూ, హానరరీ డాక్టరేట్ మంగళూరు యూనివర్సిటీతోనూ, life time achievement award American Telugu అసోసియేషన్తోనూ ఎన్నో గౌరవ సత్కారాలు, అవార్డులు సొంతం చేసుకున్న సుబ్బిరామిరెడ్డి గారికి 81 సంవత్సరాల వయసులో ఆయన ఆర్థిక పరిస్థితుల్లో ఒడిదుడుకులు వస్తే ఆదుకున్న వ్యక్తి లేకపోవడం చూసి ప్రతి ఒక్కరికి కనువిప్పు కావాలి. సమాజంలో పెరిగిపోయిన డబ్బు ప్రాధాన్యం, తరిగిపోతున్న మానవ విలువలు దీనికి అద్దం పడుతున్నాయి సుబ్బిరామిరెడ్డి గారి సంఘటన. తన పిలుపు కోసం ఎదురు చూసే సెలబ్రిటీలు, పెద్ద పెద్ద నటీనటులు, దేశ విదేశాల్లో ఉన్న అతిథులు ఈ రోజుల్లో కష్టాల్లో ఉన్న సుబ్బిరామిరెడ్డి గారికి సేవలు గుర్తు చేసుకోకపోవడం, గౌరవించకపోవడం, ఆదుకోవడానికి ముందుకు రాకపోవడం చాలా విపత్కర పరిణామం. అందుకే అంటారు పెద్దలు, లక్ష్మీదేవి వచ్చినప్పుడు చెప్పదు, వెళ్ళిపోయినప్పుడు చెప్పదని. దీనిని గుర్తు చేసుకొని తనకు మించిన ధర్మం చేయకూడదు అనేది సుబ్బిరామిరెడ్డి గారి జీవితం ప్రతి ఒక్కరికి కావాలి గుణపాఠం. ఏది ఏమైనా సుబ్బిరామిరెడ్డి గారు తన జీవితంలో చేసిన సేవలు, సాధించిన విజయాలు చరిత్రలో శాశ్వతం. ఈనాటికి సుబ్బిరామిరెడ్డి గారికి ఆస్తులు లేక కాదు, ఆయన చేసిన వ్యాపారాలు పరిస్థితులు అనుకూలించక నష్టాల ఊబిలో కూరుకుపోయి తను సంపాదించిన వేలాది కోట్ల రూపాయల ఆస్తులు బ్యాంకుల్లో డిపాజిట్లుగాను షూరిటీలుగాను ఉండిపోయాయి. తను ఆర్థిక ఇబ్బందులు పడుతున్నారు. ఎంతో ఉన్నతంగా బ్రతికి ఉన్నతమైన సేవలు అందించిన మహానుభావుడు కేవలం ఆర్థిక క్రమశిక్షణ లేక ఆర్థిక ఇబ్బందుల్లో ఇరుక్కున్నారు. ఆయన ప్రజల కోసం చేసిన సేవలు కానీ, ఆధ్యాత్మిక కార్యక్రమాలు కానీ అన్నీ కలిసి వచ్చి కష్టాలలో ఉన్న సుబ్బిరామిరెడ్డి గారిని ఆదుకొని ఈ చివరి కాలంలో ఆయన సుఖంగా జీవించాలని అందరం ప్రార్థిద్దాం. సుబ్బిరామిరెడ్డి గారి జీవితం కొందరికైనా కనువిప్పు కావాలని కలిగిస్తుందని ఒక చిన్న చిరు ప్రయత్నం సిక్కోలు చైతన్యం మీకు అందిస్తోంది.